Delta news మిత్రులకు స్వాగతం. కృష్ణానదికి భారీగా వరద నీరు తరలివస్తోంది. ఎగువ రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా 3 రోజుల నుండి వరద క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఈరోజు ఉదయం 4,55,000 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు ప్రాజెక్టు అధికారులు తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద 70 గేట్లను ఎత్తి మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు బ్యారేజ్ అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మరో 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో శని, ఆదివారాల నాటికి ప్రకాశం బ్యారేజ్ నుంచి సుమారు 6 లక్షల నుంచి 8 లక్షల క్యూసెక్కుల వరద నీరును దిగువకు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. భారీ వరదలు వస్తున్న నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కొల్లిపర ఇన్ఛార్జ్ తహసీల్దార్ గోపాలకృష్ణ సూచించారు. నిన్న లంక గ్రామాల్లో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.